Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ఫంక్షన్ లాగనమాట. నేను ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. మా చుట్టాలది ఇక్కడ సీమంతం ఫంక్షన్ ఉంటే దానికోసం అయితే రెడీ అవుతున్నాను అనమాట. ఈరోజు అయితే పిల్లలకి స్కూల్ ఉంది. 4 రోజుల తర్వాత ఈరోజే అనమాట పిల్లలకి స్కూల్ ఉంది. వాళ్ళైతే వెళ్ళిపోయారు. టైం వచ్చేసి 10:30 అలా అవుతుంది. నేను ఇంక వెళ్దామని రెడీ అవుతున్నాను అనమాట. ఈరోజు ఎండ వస్తుందండి, నిజంగా చూపిస్తాను, చూసేయండి మీరు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రోజులైందో ఎండలేక. ఎండ వచ్చింది అని అనుకున్నంతసేపు కూడా లేదండి, ఎమ్మటే వెళ్ళిపోయిందనమాట. ఎండ పోయి మళ్ళీ వర్షంలాగా స్టార్ట్ అయిపోయింది. సన్న జల్లు అయితే పడుతుంది. ఇదైతే గురువారం లాగ్ అనమాట. గురువారం రోజు నేనైతే చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళాక రెడీ అయ్యి నేనైతే సీమంత ఫంక్షన్కి అయితే వెళ్ళాను అనమాట. సీమంత ఫంక్షన్ ఎవరిదో కాదండి, మా అన్నయ్య కూతురిదే అనమాట. ఫంక్షన్లో అమ్మాయితో పాటు పక్కన కుక్క పిల్ల కూడా ఉంది కదా, భలే ముద్దుగా చూడండి ఎంత బాగుందో. అక్కడికి వెళ్ళగానే నాకు ఈ బుడ్డ పిల్ల బాగుందంగా ఉందని చెప్పి ఎత్తుకుంటే ఓ కేకలే కేకలు అనమాట. ఇంకా తప్పదని చెప్పేసి వాళ్ళ అమ్మకి ఇచ్చేసాను. ఇంకా ఫైనల్గా అయితే అక్షంతలు వేద్దామని పైకి స్టేజ్ మీదకి అయితే వెళ్ళామన్నమాట మేము అందరం కలిసి. ఎలాగానే ముఖానికి అయితే స్టిక్కర్ ఉంది కానీ ముఖానికి కుంకుమ లేదని మా వదిన అయితే ఏదే కుంకుమ ఏదని చెప్పేసి కుంకుమ అయితే పెడుతుందనమాట. సర్లే లేకపోతే నువ్వన్న పెట్టని చెప్పేసి తనకైతే చెప్పాను. పెట్టేది మా వదినే అనమాట. మొత్తం ముగ్గురు తోడు కోడళ్ళు, వాళ్ళల్లో పెద్ద కూతురిది అనమాట సీమంతం. మేము అక్కడికి అనమాట వచ్చింది. చూడండి, మేము ఎంతసేపు మేము అక్షంతలు వేస్తుంటే ఆ పక్కన ఆ బుడ్డ పిల్లలందరూ కలిసి ఆ కుక్క పిల్లని ఒకటే ఆట అనమాట. ఇల్లు ఆడ దాపరిచ్చారా నాకు అన్నట్టు ఆ కుక్క పిల్ల అయితే ఒకటే చూస్తుంది. నిజంగా భలే ముద్దుగా ఉందండి కుక్క పిల్ల అయితే. నాకు ఆ కుక్క పిల్లని చూడగానే మనుషులకు కూడా లేదు ఇంత అదృష్టం నీకు దక్కిందిలే అని చెప్పి అనిపించింది అనమాట. నిజంగా అంత బాగా అయితే రెడీ చేసి పక్కనే కూర్చోబెట్టుకుంది, సొంత కూతురుని కూర్చోబెట్టుకున్నట్టుగా. నిజంగా నాకైతే బాగా నచ్చింది అనమాట. అక్షంతలు వేసి కిందికి వచ్చాక నేనైతే కాసేపు వాళ్ళు ఎదురుగా కూర్చొని మాట్లాడుకున్నాను అనమాట. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కలుస్తాం అందుకని చెప్పేసి అందరు ఎలా ఉన్నారా అని చెప్పేసి మాట్లాడుకున్నాం అనమాట. అమ్మ వాళ్ళ ఊరి నుంచి వచ్చారు వాళ్ళు, అలాగే అక్క వాళ్ళ ఊరి నుంచి కూడా వచ్చారనమాట. అంటే చుట్టాలే కదా, అక్కడి నుంచి ఇక్కడి నుంచి అయితే వచ్చారు. అక్క ఎలా ఉంది, అమ్మ ఎలా ఉందని అడిగి కాసేపు అయితే వాళ్ళతో మాట్లాడి ఫైనల్గా అయితే కింద దిగి భోజనానికి అయితే వెళ్ళాను అనమాట. మేము వెళ్ళేసరికి అప్పుడే ఫస్ట్ అయితే భోజనాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. భోజనాలు అయితే చాలా అంటే చాలా వెరైటీస్ పెట్టారు. నిజంగా నాకైతే అన్నీ నచ్చినాయి. కాకపోతే నాకు ఎంత పొట్ట పట్టిద్దో అన్నీ పెట్టించుకొని తినేసాను అనమాట. మరీ ఎక్కువ పెట్టి తినకుండా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేనైతే నేను ఎన్ని తినగలుగుతున్నా అంతే పెట్టించుకున్నాను అనమాట. ఒక్కోసారి అన్ని వెరైటీస్ పెట్టుకొని తినకుండా వేస్ట్ అయితే కదా, అలా ఎందుకులే అని చెప్పేసి మనం ఎంత తినగలుగుతామో అంతే పెట్టించుకున్నాను. ఎందుకంటే ఫుడ్ అస్సలు వేస్ట్ చేయకూడదని ఈ మధ్య తెలిసిపోయిందండి నిజంగా. ఎందుకంటే మనం పెట్టించుకున్న ఫుడ్ కింద పడేస్తే వచ్చే జన్మలో మళ్ళీ అది తినడానికి కుక్కలై పుడతామంట. నాకు ఈ మధ్య ఒక అక్క చెప్పింది. ఎందుకులే అంత రిస్క్ ఎందుకని చెప్పేసి నేనైతే కొంచెం కొంచెం పెట్టించుకొని తినేసాను అనమాట. మన పొట్టకి ఎంత పట్టిద్దో అంతే పెట్టించుకొని ఇంకా తిన్నాకైతే ఎక్కువసేపు ఉండలేదన్నమాట నేను అక్కడ. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట వాళ్ళు. ఆ రిటర్న్ గిఫ్ట్లో ఏమేమి ఉన్నాయని ఇంటికి రాగానే మా ఆయనకి చూపిస్తున్నాను నేను. పండు తాంబూలమేలే ఎవరిచ్చినా కూడా, కాకపోతే ఏదో అదొక ఏమి ఇచ్చారా అని ఇంట్రెస్ట్తో ఎవరైనా చూసుకుంటాం కాబట్టి నేను కూడా అలాగే చూసుకొని ప్యాకింగ్ కూడా బాగా చేశారని చెప్పి అనిపించింది. నాకు తెలిసి అవన్నీ బయట ఆర్డర్ ఇచ్చినవి అనిపించినాయి అనమాట. ఈ చిలక కాదండి, ఏదో కోడిలాగా ఉంది, భలే అనిపించింది. సీమంతానికి ఇలాంటివే ఇస్తారు ఎందుకనో. మొన్న కూడా నేను ఇక్కడ మా ఇంటి దగ్గరలో వెళ్తే వాళ్ళు కూడా ఇలాంటి చిలక లాంటివి ఏంటో ఇచ్చారనమాట. అవి తీయగా బెల్లంతో కాకుండా పంచదారతో చేసి ఉంటాయి. నాకు తెలిసి పెద్దగా అందరు తినలేరు, తినేవాళ్ళు తింటారేమో. నేనైతే తినలేక పక్కన పెట్టాను, మా ఆయన అయితే తినేశారు. నేను అయితే అవన్నీ చూసుకొని పక్కన పెట్టాక మిషన్ అయితే ఎక్కాను అనమాట. ఇంకా ఆ రోజైతే వీడియో ఏం తీయలేదు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.